ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా తులారాశి వారి యొక్క జాతకరీత్యం నవంబర్లో ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. తులారాశి వారికి గోచార రీత్యా నవంబర్ ఇరవై ఇరవై నాలుగు తులారాశి వారికి క్రమంగా మెరుగుపడే అవకాశం అనేది ఉంటుంది. నవంబర్ పదిహేను నుండి మీ యొక్క ఒకటవ గ్రహం నుండి రెండవ గ్రహంలోకి సంచరించడం వల్ల వ్యక్తిత్వం, ఆర్థిక స్థితి బలపడుతుంది. మీ రెండవ ఇంటిలోనే బుధుడు మీ మీ యొక్క బంధాలను, నైపుణ్యాలను మెరుగుపరుస్తాడు. ఈ మాసంలో శుక్రుడు అనుకూలమైన స్థితిలో ఉన్నాడు. మీ పదవి ఇంటిలో కుదరదు. మిమ్మల్ని పనిలో అసలు తీరికే లేకుండా ఉంచుతాడు. మీ ఎనిమిదవ ఇంట్లో బృహస్పతిగమనం ఆకస్మికంగా మరియు ఊహించని అదృష్టాన్ని తీసుకురావచ్చు. మీకు నవంబర్ ఇరవై ఇరవై రెండు తర్వాత నుండి మీకు శుభవార్తలు ఊహించని విధంగా అదృష్టాన్ని అనేవి మీకు తీసుకువస్తున్నాయి. మీ ఆరోగ్యంలో రాహువు రహస్య శత్రువులను తొలగిస్తాడు. నీ పన్నెండవ ఇంట్లో ఉన్న కేతువు మీకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందజేస్తాడు. మీ ఐదవ ఇంట్లో ఉన్న శని శిరోగమనం వల్ల గణనీయమైన పని ఒత్తిడి ఏర్పడుతుంది. అయితే ఇది నవంబర్ ఇరవై రెండు నుండి తగ్గుతుంది. మొత్తం మీద మీరు ఈ నెల చివరి రెండు వారాల్లో నెమ్మదిగా వృద్ధిని పొందుతారు. తులారాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే ఈ నెల మీ కుటుంబం యొక్క జీవితం క్రమంగా మెరుగుపడుతుంది. సూర్యుడి సంచారం వల్ల కుటుంబంలో గౌరవం అనేది పెరుగుతుంది. మీరు మీ జీవిత భాగస్వామిని, అత్తమామలను మరియు పిల్లల యొక్క అవసరాలను మీరు అర్థం చేసుకుంటారు. కుటుంబ సభ్యులను పరిష్కరించడానికి తగినంత సమయం పొందుతారు. మీ కుటుంబం మీ పెరుగుదల అలాగే విజయానికి మద్దతు ఇస్తుంది. అలాగే మీ పిల్లలు మీ మాట వింటారు. మీ కొడుకు మరియు కుమార్తె వివాహ ప్రణాళికలను ఖరారు చేయడానికి ఇది ఒక మంచి సమయం అని చెప్పుకోవచ్చండి. మీకు శుభ కార్యక్రమాలను నిర్వహించడం విజయవంతమవుతుంది. నవంబర్ ఇరవై రెండవ తేదీ తరువాత కొత్త ఇంటిని కొనుగోలు చేయడానికి మరియు అలాంటి ప్లాన్లు ఏవైనా చేసుకోవడానికి ఇది ఒక మంచి సమయం. కొత్త ఇళ్లకు మారడానికి కూడా ఇది ఒక మంచి సమయం అని చెప్పుకోవచ్చండి. మీ కుటుంబం సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలను పొందుతుంది. నవంబర్ ఇరవై ఆరు నాటికి మీ పిల్లలు శుభవార్తలను అందిస్తారు. మొత్తం మీద మీరు ఈ నెలలో మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. అలాగే మీ కుటుంబ సభ్యులు ఆరోగ్యం అంతా కూడా బాగుంటుంది. తులారాశి వారికి చెందిన ఆర్థిక స్థితిని పరిశీలిస్తే కనుక ఈ నెలలో ఆర్థికంగా మెరుగుపడే కాలం. సూర్యుడు రెండవ గృహంలోకి ప్రవేశించడం వల్ల ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. కింద ఇంట్లో బృహస్పతి తిరోగమనం ఊహించని ఆర్థిక లాభాలను తెలుస్తుంది. ముఖ్యంగా నవంబర్ ఏడవ తేదీన ప్రత్యేక లాభాలు ఉన్నాయి. శుక్రుని అనుకూల స్థితి వల్ల విలాసవంతమైన వస్తువులపై ఖర్చు పెరుగుతుంది. పదవి ఇంట్లో కుదరదు. వృత్తిపరమైనటువంటి ఆదాయాన్ని పొందుతారు. పెట్టుబడులకు అనుకూల సమయం అనేది, అలాగే నూతన ఆదాయ మార్గాలు అనేవి లభిస్తాయి. తులారాశి వారికి ఈ నెలలో మీ జీవితంలో ఈ నెల వృత్తిపరమైన రంగంలో అధిక విధిగా ఉంటారు. పదవ ఇంట్లో కుజుడు అధిక పని ఒత్తిడిని సూచిస్తాడు. అలాగే శని ఐదో ఇంట్లో ఉండడం వల్ల మీకు మీకు ఉద్యోగ ఒత్తిడి మరియు పనిలో సవాళ్లు ఎదురవుతూ ఉంటాయి. నవంబర్ పదిహేనవ తరువాత రెండవ ఇంట్లో సూర్యుని స్థానం మీకు ప్రయోజనాలను అందించవచ్చు మరియు మీరు ఎదుర్కొనే సమస్యల నుండి బయటపడతారు. బుధుడి ప్రభావం వల్ల కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడి మీరు మీరు చేసే వృత్తిలో మీకు ప్రమోషన్ వంటి అవకాశాలు మెరుగుపడతాయి. పై అధికారుల మద్దతు పూర్తిగా లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు అప్పగిస్తారు. విదేశీ ఉద్యోగాలు అవకాశాలు రావచ్చు. తులరాజు వీరికి వ్యాపారపరంగా పరిశీలిస్తే తులారాశి వ్యాపారస్తులకు గణనీయమైనటువంటి పురోగమనం అనేది కనిపిస్తుంది. పదో ఇంట్లో కుజుడు సంచార వ్యాపార విస్తరణకు అనుకూలంగా శుక్రుని అనుకూల స్థితి కస్టమర్ల సంఖ్యను పెంచుతుంది. బుధుడి ప్రభావం వల్ల వ్యాపార లావాదేవీలు సజావుగా సాగుతాయి. ఈ విధముగా వీరికి నవంబర్ నెలలో ఊహించని వ్యాపార అవకాశాలు అనేవి ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. నూతన భాగస్వాములు వస్తారు. తులారాశి వారి యొక్క ట్రెండింగ్ విషయాలకు వస్తే ఈ నెల ట్రెండింగ్ రంగంలో విశేషాలు పొందే అవకాశం ఉంది. బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో తిరోగమనం వల్ల ఊహించని లాభాలు వస్తాయి. ఇక స్టాక్ మార్కెట్లో చూసుకుంటే వీళ్ళకి ఊహించని అటువంటి అద్భుతమైనటువంటి లాభాలు పొందుతూ ఉంటారు. రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు విజయాలను తీసుకువస్తూ ఉంటాయి. ట్రెండింగ్లో జాగ్రత్తలు చాలా అవసరం. తులారాశి వారి యొక్క ప్రయాణం విజయాలకే వస్తే ప్రయాణాలు ఫలవంతంగా ఉంటాయి. విదేశీ ప్రయాణాల యోగం ఉంది. వ్యాపార ఉద్యోగ నిమిత్తం దూర ప్రయాణాలు ఉంటాయి. వీసా, పాస్పోర్ట్కి సంబంధించిన పనులు సజావుగా పూర్తవుతాయి. కుటుంబంతో వినోద ప్రయాణాలను చేయవచ్చు. కేతువు యొక్క స్థానం పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల వీరు భౌతిక విషయాలు కంటే ఆధ్యాత్మిక విషయాలపై ఎక్కువ ఆసక్తిని పెంచుకుంటూ ఉంటారు. వీరు ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించిన ఎక్కువ ప్రయాణాలు ఉండవచ్చు మరియు వాటికి సంబంధించిన సంతృప్తిని పొందవచ్చు. మీకు ఇంట్లో ఉన్న గురుడు వల్ల పెండింగ్లో ఉన్న అన్ని వీసా సంబంధించిన సమస్యలు అన్నిటికీ కూడా పరిష్కారం మరో మంచి వార్త అని చెప్పుకోవచ్చు. మీకు తులారాశి వారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే తులారాశి వారికి ప్రేమ వైవాహిక జీవితంలో శుభ ఫలితాలు ఉంటాయి. గురుని యొక్క అనుకూల స్థితి వల్ల ప్రేమ జీవితం ఆనందకరంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో సామరస్యం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది.
నవంబర్ పంతొమ్మిది తర్వాత ప్రేమ క్షణాలు పెరుగుతూ ఉంటాయి. తులారాశి వారికి ఈ నెల ఆరోగ్యపరంగా ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఐదవ ఇంట్లో శని తిరోగమనం చేయడం వల్ల నవంబర్ పంతొమ్మిది వరకు ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. తలనొప్పి, నిద్రలేని సమస్యలు రావచ్చు. మొదటి రెండు వారాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆపై పూర్తి ఆరోగ్యాన్ని తిరిగి పొందవచ్చు. అయితే ఆధ్యాత్మిక అభ్యాసాల వల్ల మానసిక ప్రశాంతత తీస్తుంది. కేతువు పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల యోగా, ధ్యానం వంటివి ప్రారంభించడానికి ఇలాంటివన్నీ ప్రారంభించి మీ ఆరోగ్య స్థితుల పట్ల కొంచెం ప్రాధాన్యత ఇవ్వాల్సి వస్తుంది. ధ్యానం మరియు శ్వాస వ్యాయామాలు చేయడం వల్ల మీకు సానుకూల శక్తి పొందవచ్చు. హనుమాన్ చాలీసా వినడం వల్ల ప్రశాంతత అనేది కలుగుతుంది. తులారాశి వారి యొక్క విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు అనుకూలమైనటువంటి కాలం. మీ ఎందరో ఇంటిపై బృహస్పతి అదృష్టం అనేది చేస్తున్నాడు. వీరు పరీక్షలలో అద్భుతమైనటువంటి గ్రేడ్లను సంపాదిస్తారు. బుధుని ప్రభావం వల్ల చదువులో మంచి ప్రగతి అనేది కనిపిస్తుంది. పరీక్షలలో ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. ఉన్నత విద్యకు అవకాశాలు అనేవి కలుగుతూ ఉంటాయి. విదేశీ విద్యా కళల్లో నెరవేరుస్తాయి. పరిశోధనా రంగంలో విజయాలను సాధిస్తారు. తులారాశి వారు పాటించవలసిన పరిహారాలు: ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవండి లేదా వినండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సుప్రభాతం, విష్ణు సహస్రనామ పారాయణం చదవండి లేదా వినండి. శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. మీరు ఏకాదశి రోజుల్లో ఉపవాసం ఉండండి. మీరు మంగళవారం లలిత సహస్రనామాన్ని వినండి. శత్రువుల నుండి రక్షణ పొందడానికి మీరు సుదర్శన మహామంత్రాన్ని వినండి లేదా చదవండి. సూచనలు: తులారాశి వారికి ఈ నెల క్రమంగా మెరుగుపడే కాలం. నవంబర్ పంతొమ్మిది తరువాత అన్ని రంగాల్లో పురోగతి కనిపిస్తుంది. జనవరి ఇరవై ఇరవై ఐదు వరకు అదృష్టం కలిసి వస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన వల్ల గొప్ప విజయాలు, ఆర్థిక లాభాలు పొందుతారు. ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించడం వల్ల మానసిక శాంతి, జీవిత లక్ష్యాల సాధన సులభమవుతుంది. ఈ నెల ఆరోగ్యం పట్ల మీరు జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. నరఘోష అధికముగా ఉండును. శారీరక్షణ పెరుగుతుంది. కొత్త అవకాశాలు వస్తాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో సంబంధాలు మరింత బలపడతాయి. దత్తాత్రేయ దర్శనం, దక్షిణామూర్తి ఆలయ దర్శనం శుభ ఫలితాలను అందిస్తుంది. సో ఇది అండి ఈ ఈ నెలలో తులారాశి వారి యొక్క జాతక రీత్యం. ధన్యవాదములు. నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.